హాయ్! హలో అండి. Welcome back to yummy recipes. ఈ వీడియోలో నా OTG యొక్క అన్బాక్సింగ్ అండ్ రివ్యూ చూసేద్దామండి. దీన్ని నేను తీసుకోవడం వల్ల నాకైతే కిచెన్‌లో చాలా వరకు యూజ్ అవుతుంది. కేవలం ఒక బేకింగ్‌కే కాకుండా మనం ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియో అయితే ఫుల్ వరకు చూడండి. దీని యొక్క అన్బాక్సింగ్, రివ్యూ, ఇది ఎలా పనిచేస్తుంది, అంతేకాకుండా దీని యొక్క ప్రైజు నేనైతే అమెజాన్లో ఈఎంఐలో తీసుకున్నానండి. ఎలా తీసుకున్నానో దీని దీని యొక్క ఫుల్ వీడియో నేను మొత్తం అయితే వీడియోలో అయితే షేర్ చేస్తానండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే నేను అమెజాన్లో అగారో నుంచి సిక్స్టీ లీటర్స్ యొక్క OTG తీసుకున్నానండి. ఇదైతే మనకు ప్రత్యేకంగా హోమ్ బేకింగ్ చేసే వాళ్ళకి పర్ఫెక్ట్ అయిన OTG అన్నమాట. దీని ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ అండి. మనకు బయట షాప్స్లో కొనే OTG కంటే దీని ప్రైస్ చాలా తక్కువ. అండ్ నాకైతే అమెజాన్ నుంచి బెస్ట్ ప్రైస్ అండి OTG అయితే. అంతేకాకుండా చాలా బాగా మంచిగా వచ్చిందనమాట. ఇదైతే రెండు బాక్సెస్లో వచ్చాయండి. ఒకటి అమెజాన్ యొక్క పార్సల్ది, ఇంకొకటి షాప్స్ యొక్క పార్సల్ది అన్నమాట. ఈ విధంగా రెండు బాక్సులు అయితే ఇచ్చి పంపించారండి. నేను ముందుగానే దీన్ని ఓపెన్ చేసేసాను, అన్బాక్సింగ్ చేసేసానండి. అండ్ దీని ఆ బాక్స్లో వచ్చిన ఐటమ్స్ అన్ని ఇందులో నేను సెట్ చేసేసానండి. ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దామండి. వీటి పేర్లు, ఇవి ఎలా పనిచేస్తాయని. ఫస్ట్ అయితే గ్లాస్ డోర్ అండి. దీని యొక్క బాడీ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. మూవ్ చేసుకోవడానికి అండ్ క్లోజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంది. లైట్ వెయిట్ అనమాట. అండ్ దీని యొక్క గ్లాస్ కూడా చాలా స్ట్రాంగ్ గానే ఉందండి. చాలా ఈజీగా మనం మూవ్ చేసుకోవడానికి అండ్ క్లోజ్ చేసుకోవడానికి చాలా బాగుందన్నమాట. అంతేకాకుండా ఈ డోర్ అనేది గ్లాస్లో తయారు చేయడం వల్ల లోపల ఉన్న ఐటమ్స్ చాలా చక్కగా కనిపిస్తాయండి. అండ్ చూడండి, వేరే OTG కానీ లేదా అవెన్స్ కానీ అవి ప్లెయిన్గా ఉంటాయండి. ఆ ఐటమ్ యొక్క బాడీ ఎలా ఉందో అలాగే ఇచ్చేస్తారనమాట. కానీ ఇందులో మాత్రం గ్లాస్గా ఉందండి. చూడ్డానికి చాలా బాగా ఉంటుంది. అండ్ మనకు బేక్ అయ్యాక కూడా బాగా తెలుస్తుంది అనమాట. ఇదైతే స్కివర్ ర్యాక్ అండి. మనం బేకింగ్ చేసేటప్పుడు అన్ని ఐటమ్స్ దీని మీదే పెడుతూ ఉంటాం అనమాట. లైక్ పిజ్జాస్ లేదా ఏదైనా కప్ కేక్స్ అలాంటివి చేసేటప్పుడు, కేక్స్ చేసేటప్పుడు ఆ టిన్స్ మనం ఈ విధంగా దీని మీద పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అండ్ మూవ్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉందండి. ఎటువంటి కష్టం అయితే లేదు. నెక్స్ట్ వచ్చి ఇదై ఇవైతే కొన్ని ఐటమ్స్ అండి. నేను ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఇవి ఎలా యూజ్ చేస్తామని అండ్ వీటిని మనం ఎందుకు యూజ్ చేస్తామని. ఇదైతే అండి, ఇదైతే రోటిసరీ సెట్ అండి. మనం రొటేట్ చేసుకొని కొన్ని ఐటమ్స్ అయితే గ్రిల్ చేస్తూ ఉంటాం కదండి, లైక్ చికెన్ అలాంటివి చాలా చక్కగా ఇందులో మిడిల్ అయితే పెట్టి మనం బేక్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే ట్రే హ్యాండిల్ అండి. మనం ఎక్కువగా బేకింగ్ చేసి పెడుతూ ఉంటాము ట్రేస్ అలాంటివి లోపలికైతే. చూడండి, ఈ విధంగా ట్రేస్ పెట్టేటప్పుడు ఏదైనా కేక్స్ కానీ పిజ్జాస్ కానీ ఇలా దీని మీద పెట్టి మనం బేక్ చేస్తూ ఉంటాము. అలా బేక్ చేసిన తర్వాత బయట ట్రే అయితే మనం చేతులు పెట్టి తీయడానికి చాలా కష్టంగా ఉంటుంది, చాలా వేడిగా ఉంటుంది. అలాంటప్పుడు ఈ మనం హ్యాండిల్ని పెట్టుకొని ఈ విధంగా మనం తీసుకోవడానికి చాలా వీలుగా ఉంటుంది. అంతేకాకుండా లోపల పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. అస్సలు ఇదైతే పడదన్నమాట. ఈ హ్యాండిల్ ట్రేతో మనం చాలా చక్కగా ట్రేస్ అనేవి హ్యాండిల్ చేయొచ్చండి వేడిగా ఉన్నప్పుడు.
నెక్స్ట్ వచ్చి ఇదైతే రాడ్స్ అండి. ఇవి ఏకంగా ఎయిట్ ఇచ్చారన్నమాట. ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుంది. ఈ రాడ్స్ మనం ఎలా యూజ్ చేస్తామంటే చాలామంది ఎక్కువగా ఇలాంటి ఓటీజీలో పన్నీర్ అయితే ఎక్కువగా గ్రిల్ చేస్తూ ఉంటారు. అలాంటి వాటికి చాలా బెస్ట్ అండి. అంతేకాకుండా పన్నీరే కాకుండా మనం చికెన్ కూడా అలాంటివి ఈజీగా ఉంటుంది. ఇదైతే ఫోర్ మెంబర్స్కి అయితే సరిపోతుందండి ఈ ఎయిట్ రాడ్స్ అనేవి. ఒకవేళ ఎయిట్ మెంబర్స్ అలా ఉన్నట్లయితే మనం ఖచ్చితంగా టూ టైమ్స్ అయితే గ్రిల్ చేసుకోవాలన్నమాట. ఈ రాడ్స్ అనేవి ఎయిట్ ఇచ్చారండి. దీని యొక్క బాడీ చాలా చాలా బాగుంది, గట్టిగానే ఉందన్నమాట. ఇవన్నీ స్టెయిన్లెస్ స్టీల్ అండి, చాలా హెల్త్ కూడా మంచిదే. నెక్స్ట్ వచ్చి ఇదైతే నేను ఫస్ట్లో చూపించాను కదండి రొటేసరీ సెట్. అదే అండి, చికెన్ని ఒక చికెన్ పెట్టి మనం గ్రిల్ చేస్తాం కదా మిడిల్లో, అది రొటేట్ అవుతుంది కదా. ఆ ఐటమ్స్ అనేవి గ్రిల్ అయిన తర్వాత చాలా వేడిగా ఉంటుంది. మనం బయటకైతే చేతులు పెట్టి తీయలేమండి. దానికోసమే ఈ హ్యాండిల్ అయితే ఇస్తారనమాట. నేను నెక్స్ట్ వీడియోలో దీన్ని ఎలా మనం యూజ్ చేయాలో చూపిస్తానండి. నెక్స్ట్ అయితే ఇది మనకైతే వారంటీ కార్డ్ ఇస్తారండి. అమెజాన్లో మనం ఈ విధంగా వారంటీ కార్డ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది ఇంకొకటి మనకు బుక్లెట్ అండి. మనం దీన్ని ఎలా యూజ్ చేయాలి, దీని ఐటమ్స్ పేరేమిటి అంతా ఇందులో ఇస్తారు. చాలా మనకు ఈజీగా ఉంటుంది, దీన్ని చూసే మనం చేసేయచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చి ఇదైతే క్రంబ్ ట్రే అండి. మనం ఎక్కువగా బేకింగ్ చేస్తూ ఉంటాము, బిస్కెట్స్ లేదా పిజ్జాస్ అలాంటివి. వాటిని మనం పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. దీని బాడీ బిల్డింగ్ కూడా అంతా మొత్తం బ్లాక్ అండి. చూడడానికి చాలా చాలా బాగుంది. ఇంత కాస్ట్కి, చాలా తక్కువ కాస్ట్కి ఇన్ని ఐటమ్స్ అండి. బయట నేను షాప్స్లో కూడా అడిగానండి, సేమ్ ఓటీజీనే ట్వంటీ ఫైవ్ థౌసండ్ పైనే ఉందన్నమాట. లోపలైతే చూడండి, ఇక్కడైతే ఒక బల్బ్ ఇచ్చారు. మనకు చాలా చక్కగా కనిపిస్తుంది. లోపల ఐటమ్స్ అనేవి బేక్ అయ్యా లేవా బయట నుంచి చాలా ఈజీగా చూడొచ్చండి. నెక్స్ట్ అయితే ఇవైతే చూడండి రాడ్స్ అండి. రాడ్స్ మనం పెట్టుకోవడానికి ఇవైతే హోల్స్ అన్నమాట. స్క్రూ టైప్ లాగా ఉంది. చాలా చక్కగా ఇవైతే ఫిట్ గా ఉంటుందండి. దీంతో అయితే ఒక స్పెషల్ అండి, మనం ఎక్కువ గ్రిల్ చేస్తూ ఉంటాం కదా చికెన్స్ లేదా పన్నీర్ అలాంటివి, వాటి వాటర్ అనేది ఆయిల్ అనేది కింద అయితే పడుతూ ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఈ రాడ్స్ మీద మనం ఇలాంటివి పెడుతూ ఉంటాం కదా పన్నీర్ అలాంటివి గ్రిల్ చేసేటప్పుడు ఖచ్చితంగా కింద అయితే ఆయిల్నెస్ కింద అయితే పడుతుందండి. అలాంటప్పుడు చాలా ఈజీగా ఈ ట్రేని మనం ఓపెన్ చేసి బయటకైతే క్లీన్ చేసుకోవచ్చండి. గ్రిల్ అయిన ఆయిల్నెస్ అంతా కిందకు పడకుండా మనకు ఈ ట్రే మీదే పడుతుందండి. చాలా ఈజీగా ఉంటుంది మనం దీన్ని ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవడానికి. అంతేకాకుండా కింద అయితే గలీజ్ కాకుండా ఉంటుందండి. లోపలైతే ఇవండి. ఇప్పుడు బయట చూసేద్దాం. ఇక్కడ బయట అయితే ఈ విధంగా రొటేట్ చేసుకోవడానికి ఫోర్ నాబ్స్ అయితే ఇచ్చారండి. ఫస్ట్ వచ్చి టెంపరేచర్ కంట్రోలర్ అండి. మనం కేక్స్ ఎక్కువగా వన్ ఎయిటీ డిగ్రీస్లో బేక్ చేస్తూ ఉంటాము. అలాంటి వాటిని తిప్పుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఫస్ట్ నాబ్ వచ్చి, సెకండ్ నాబ్ వచ్చి ఫంక్షన్ స్విచ్ చేయండి. ఇందులో అయితే హీటింగ్ రాడ్స్ ఫంక్షన్స్ ఉంటాయండి. ఒకటైతే అప్పర్ రాడ్, బోత్ రాడ్స్, ఇంకొకటి లోయర్ రాడ్ అండి. మనం ఎక్కువగా బేక్స్ చేసేటప్పుడు కేక్స్ అనేవి చాలా యూజ్ అవుతుంది. సెకండ్ నాబ్ వచ్చి, థర్డ్ నాబ్ వచ్చి ఇండికేటర్ లైట్ అండి. ఫోర్త్ నాబ్ వచ్చి ఇదైతే టైమర్ అండి. మనం ఎక్కువగా కేక్స్ చేసేటప్పుడు ప్రీ హీట్ చేస్తాం కదా, ఫైవ్ మినిట్స్ ముందుగానే లేదా టెన్ మినిట్స్ ముందుగానే. అలా ప్రీ హీట్ చేసేటప్పుడు ఇది మనం చేసిన తర్వాత ఇది కరెక్ట్గా స్టే ఆన్ దగ్గరకైతే వచ్చేస్తుందండి. ఆ బటన్ అనేది మనం ఫిఫ్టీ మినిట్స్ కానీ థర్టీ మినిట్స్ కానీ ఇలా తిప్పినప్పుడు అది సేమ్ స్టే ఆన్ ఉంది కదండి, లాస్ట్ అక్కడికైతే వచ్చేస్తుంది అనమాట. అక్కడ వచ్చిన తర్వాత మనకు సౌండ్ వస్తుందండి టింగ్ అని. అప్పుడు మనం కేక్స్ అనేది లోపలికైతే పెట్టుకోవాలి. అండ్ ఆఫ్ కూడా అంతే అండి. ఖచ్చితంగా ఇదైతే మనకు బెల్ సౌండ్ అయితే వినిపిస్తుంది అనమాట. చాలా ఈజీగా ఉంటుందండి. నేను ఇంకొక వీడియోలో అయితే కేక్స్ చేసి అండ్ పిజ్జా చేసి ఖచ్చితంగా ఇది ఎలా ఆపరేట్ చేయాలి, ఈ నాబ్స్ అనేవి నేను ఖచ్చితంగా వీడియో అయితే షేర్ చేస్తానండి. నేను కూడా ఇక మీదట హోమ్ బేకింగ్ చేయాలనుకుంటున్నానండి. మోర్ వీడియోస్ కోసం ఖచ్చితంగా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది కొత్తగా ఇంట్లో హోమ్ బేకింగ్ చేసే వాళ్ళకి. నేను అమెజాన్లో అయితే ఈఎంఐలో తీసుకున్నానండి. నాకైతే అమెజాన్లో ten thousand nine hundred and ninety nine పడిందండి. ఈఎంఐ వచ్చి క్రెడిట్ కార్డ్లో తీసుకున్నానండి. ఐడిఎఫ్సి బ్యాంక్ నుంచి నాకు ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అని డిస్కౌంట్ పడింది అనమాట. అమెజాన్ నుంచి మనం ఐడిఎఫ్సి కార్డ్ ఇంకా తీసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకు ఎయిట్ హండ్రెడ్ అలా మనకు డిస్కౌంట్ అయితే పడుతుందండి ఖచ్చితంగా. ఇంకా మోర్ బ్యాంక్స్ అయితే ఉన్నాయండి, వాటిలో కూడా మనకు డిస్కౌంట్ అయితే లభిస్తుంది అనమాట. డిస్కౌంట్ పోగా నాకు ten thousand nine hundred and ninety nine కదండి మనకు ఒరిజినల్ ప్రైస్ వచ్చి. బ్యాంక్ వాళ్ళు ఇచ్చిన డిస్కౌంట్ పోగా నాకు నైన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అంత రేంజ్ అయితే పడిందండి. అండ్ నేనైతే ఈఎంఐ అయితే వన్ ఇయర్ తీసుకున్నాను. వన్ ఇయర్కి అయితే మనకు నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. వన్ మంత్ ఒకసారి కట్ అవుతుంది అనమాట డైరెక్ట్గా అది క్రెడిట్ కార్డ్లో అయితే. అండ్ అండ్ వన్ ఇయర్కి అయితే ఇంట్రెస్ట్ అయితే నైన్ హండ్రెడ్ అండి. మొత్తం అయితే మనకు లాస్ట్ అయితే కట్ అవుతుంది అనమాట. అది నాకైతే చాలా జెన్యున్గా అనిపించిందండి. ఎందుకంటే బ్యాంక్ కూడా డిస్కౌంట్ ఇచ్చిందండి. ఇంకొకటి మనం డైరెక్ట్గా ఫోన్ పే చేసి తీసుకోవాలంటే కూడా సేమ్ ప్రైజే అండి. అండ్ వన్ ఇయర్ ఈఎంఐ కూడా ఇంట్రెస్ట్ అండ్ అమౌంట్ కూడా సేమ్ ప్రైజే అండి. నేనైతే చాలా వరకు చెక్ చేశానండి. మనం ఫోన్ పే చేసి తీయడం అండ్ ఈఎంఐ తీసుకోవడం కూడా ఒకే రేట్గా ఉందని నేను తీసుకున్నానండి ఓటీజీ అయితే. నాకైతే ప్రైస్ అండ్ దీని యొక్క రివ్యూ చాలా జెన్యున్గా ఉంది. అందుకే నేను చాలా మంచిగానే ఇస్తున్నానండి. తప్పకుండా మీరు ట్రై చేయండి హోమ్ బేకింగ్ చేసే వాళ్ళకి. అంతేకాకుండా చాలా తక్కువ రేట్లో ఇంత మంచి అగారో వాళ్ళు చాలా మంచి ఓటీజీని ఇచ్చారండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ లింక్ కావాలంటే నేను ఖచ్చితంగా కమెంట్ అయితే షేర్ చేస్తానండి. ప్లీజ్ కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.